నమస్కారం అండి, మేము రామ్ సైడ్స్ కంపెనీ నుంచి వచ్చాము.
నమస్తే సార్. అవును సార్.
గత ఇరవై రోజుల కిందట మీరు లిక్విడ్ ఫర్టిలైజర్ అయిన డిఏపి వీజో మ్యాక్స్, యూరియా వీజో గ్రో వాడడం జరిగింది మీ పూల పూల చెట్లకి ప్లస్ టమోటాకి.
అవును సార్. అవును సార్. అవును సార్.
వాటి రిజల్ట్ ఎట్లా ఉన్నాయో మీ మాటల్లో ఒకసారి తెలుసుకుందాము. మీ పేరు, ఊరి పేరు, మీరు ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు, ఏ ఏ పంటలు చేస్తున్నారు, ఒకసారి మీ మాటల్లో తెలుసుకుందాం అండి.
అవును సార్. సార్ నా పేరు వన్నూరప్ప సార్, చిన్న వన్నూరప్ప. మాది ఎర్రాయపల్లి, బత్తలపల్లి మండలం సార్, అనంతపూర్ జిల్లా.
ఓకే.
మేము ఈ రామ్సైడ్ వారి వీజో మ్యాక్స్ కానీ వీజో సాల్ కానీ యూరియా కానీ వాడిన తర్వాత మా పైరు ఏపుగా పెరగడము ప్లస్ మొగ్గ మొగ్గ శాతం కూడా రావడం జరిగింది సార్. పక్క రైతులు వదులుకోమన్నా కానీ వదులుకోకపోయారు ఇంతకుముందు అయితేను. మేము వాడిన తర్వాత మా పొలం చూసి రైతులు కూడా మాకు అదే కావాలని అడుగుతున్నారు. కాకపోతే దీంట్లో యూరియా, పొటాసు, మొత్తం డిఏపి ఉండడం వల్ల ఎరువులు వేయకోకపోయినా సరే పెరుగుదల బాగుంది సార్. ఇది ఇది యూరియా శాతము టమోటాకు వదిలినా సార్ నేను, ఇది టమోటా పంటకు వదిలినాను. గ్రోత్ శాతం అయితే బాగా చాలా బాగుంది సార్. ఇప్పుడు పూత శాతం కూడా వచ్చేటప్పుడు రెండో దఫా ఇడదాం అనుకుంటున్నాను.
ఓకే.
మా ఊర్లో అయితే రామ్ సైడ్ వారి విజో మ్యాక్స్ కానీ విజో సాల్ కానీ పొటాషియం కానీ బాగా వదులుతున్నారు సార్ ఇప్పుడు. కాకపోతే ఇప్పుడు రై విడచని రైతులు కూడా ఇవే కావాలని కోరుకుంటున్నారు సార్.
ఓకే. ఏ ఏ పంటలకు మీరు ఈ వీజో మ్యాక్స్, వీజో గ్రో, వీజోలు ఏ ఏ పంటకు వాడినారు?
ఎన్ని ఎకరాలు ఉంది?
మేము ఇప్పుడు ఒక ఎకరాకి టమోటాకు వదిలినాం సార్. ఇవి ఒక ఎకరాకి పూల చెట్లకు కనకాంబరానికి వదిలినాము. రెండు కూడా డెవలప్మెంట్ అయితే బాగున్నాయి సార్ ఇప్పటికైతే.
ఓకే. ఏమేమి అబ్జర్వ్ చేసినారు? వాడక ముందు పూల చెట్లు ఎట్లా ఉండేటివి, వాడిన తర్వాత మీకు ఎట్లా అనిపించింది?
వాడిన తర్వాత వాడక ముందు అయితే చెట్టు డెవలప్మెంట్ తక్కువ ఉండేది, ఇగురు శాతము కొంచెం వచ్చి వచ్చినట్లు ఉండేది సార్.
ఓకే.
ఇప్పుడు ఇది వదిలిన తర్వాత ఆకులు వెడల్పు రావడం కానీ, పూత ఇవి మొగ్గ సైడు ఇగురు పెట్టడం కానీ బాగా ఉంది. టమోటాలో కూడా పక్క సైడ్ పిలకలు బాగా వచ్చినాయి సార్ ఇప్పుడు ఇది వదిలిన తర్వాత.
ఓకే. సైడ్ కొమ్మలు కానీ నలుపు
సైడ్ కొమ్మలు కానీ బాగా వచ్చింది. ఇప్పుడు పూత దశకు వచ్చింది నా టమోటా.
ఓకే.
ఇప్పుడు కనకాంబరం కూడా పక్క తోటకి నా తోటకి చాలా డిఫరెన్స్ ఉంది సార్. మొత్తం ఆకులు వెడల్పు రావడం కానీ ఇగురు శాతం ఇప్పుడు బాగా వచ్చింది సార్ నాకు తోట.
ఓకే. గతంలో మీరు ఎరువులు వాడేవాళ్ళు, యూరియా, డిఏపి, ఇట్లా పొటాషు ఇరవై ఇరవై సున్నా పదమూడు పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు ఆ వాడి ఆ వాటిని వాడిన కంటే ఇప్పుడు ఇవి లిక్విడ్ ఫర్టిలైజర్ వాడినారు.
అవునవును, అవే వాడతాను.
వాటికి దీనికి మీకు ఏం తేడా మీరు అబ్జర్వ్ చేసినారు గతంలో ఫర్టిలైజర్ వాడిన దానికి దీనికి?
అంటే మామూలుగా ఫర్టిలై మామూలుగా ఫర్టిలైజర్స్ వాడుతున్నాం సార్. దాంట్లో మేము చల్లి వదిలేసి నీళ్ళు ఇడుతామా, అవి సగము పని చేస్తే సగం పని చేయడం లేదు.
ఓకే.
ఇప్పుడు మాకు ఈ యూరియా మొత్తము డిఏపి ఇవన్నీ లిక్విడ్ రూపంలో వచ్చినందువల్ల మాకు చాలా ఆనందంగా ఉంది సార్.
ఓకే.
అవి వేయకోకుండా మాకు చల్లుకునే దానికి కూడా చెట్ల మీద పడితే కాలిపోతాయి సార్ అవి.
అవును.
అట్లా లేకుండా ఇది లిక్విడ్ రూపంలో డ్రిప్పుకు వదలడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి సార్.
ఓకే.
నిదానంగా డిఏపి ఇవన్నీ తగ్గించుకొని వాడకం తగ్గించుకొని ఇవే వదులుకుంటే మేలు అనిపిస్తాను సార్ నాకు.
ఓకే. ఇంకా మీ తోటి రైతులకు కూడా మీరు చెప్తారు కదండి మీరు వా-
చెప్పిన ఇప్పుడు కూడా దగ్గర దగ్గర వదిలిచ్చినాం సార్ రైతులకు కూడాను, పక్క రైతులు కూడా బాగానే డెవలప్మెంట్ బాగుందని అంటున్నారు.
ఓకే. ఉమ్. ఉమ్. ఆ.
విజో సాలు విజో మ్యాక్స్ వాడిన తర్వాత పంట దశ మారిపోతుంది సార్ ఖచ్చితంగా, హండ్రెడ్ పర్సెంట్ మారుతుంది.
ఓకే.
అదైతే నేను ఖచ్చితంగా చెప్తా.
ఆ.
ఎవరన్నా కానీ ఛాలెంజ్గా తీసుకున్నా కానీ నేను తోటగాడు కూడా పోయి చెప్పమంటే కూడా చెప్తా, హండ్రెడ్ పర్సెంట్ బాగుంది.
ఓకే. ఉమ్.
ఇది మొత్తం ఎన్ని ఎకరాలు ఉందన్నా పొలం?
మాకు ఐదు అరవై సెంట్లు సార్ నాకు మొత్తం చిన్న చెట్లకు కూడా వదిలినాము, బాగుంది సార్ తోట.
ఓకే. ఓకే.
ఎన్ని ఎన్ని లీటర్లు వాడినారో అంతటికి కలిపి?
మేము ఇప్పుడు దీనికి ఎకరాకు వచ్చి ఒక లీటర్ వదిలినా సార్. ఇది విజో మాలు విజో అది అది విజువల్ అనేది ఒక లీటర్ వదిలినాము.
వీజాలు.
అది చిన్న చెట్లకు వదిలింది సార్. అది
ఓకే. వీజాలు పొటాషియం.
పొటాషియం అనేది చిన్న చెట్లకు వదిలినా సార్.
ఆ. ఇప్పుడు వరకు మీరు టోటల్ అన్ని ప అన్ని పంటలకి ఎన్ని లీటర్లు వాడింటారు?
యాభై లీటర్లు వాడినా సార్ నేను, యాభై లీటర్లు వాడినా,
యాభై లీటర్లు. ఓకే. దీనివల్ల మీకు పట్ల ఎరువుల ఖర్చు అనేది ఎంతవరకు తగ్గింది?
చాలా వరకు తగ్గింది సార్.
ఓకే.
ఇప్పుడు అవి కనీసం ఇప్పుడు ఐదు ఎకరాలకి వేయాలంటే దగ్గర పది మూట్లు ఖర్చు అవుతుండే.
అవునులే.
ఇప్పుడు ఇది అర్ధానికి అర్ధం తగ్గింది సార్ మాకు.
ఓకే.
ఫర్టిలైజర్స్ అయితే అర్ధానికి అర్ధం తగ్గింది, బాగుంది.
ఉమ్. ఓకే.
ఇప్పుడు మాకు మొత్తం ఇవే వాడుకోవాలని ఇప్పుడు డిసైడ్ అయినాం సార్ మేము.
ఓకే.
ఎందుకంటే ఫర్టిలైజర్ తగ్గించుకొని వాడుకుంటే భూమి కూడా బాగుంటుంది సార్, గ్రోత్ అన్నీ బాగుంటాయి సార్.
ఉమ్. ఓకే. ధన్యవాదాలండి. మీ విలువైన సమయాన్ని కేటాయించి మీ మంచి రిజల్ట్ మాతో షేర్ చేసుకోవడం వల్ల, మీ అనుభవం మంచిగా మాతో షేర్ చేసుకోవడం మాకు చాలా గర్వకారకంగా ఉంది.
Thank you sir.
ధన్యవాదాలండి. రామ్ sales company.
Thank you sir.